ఇంకా కొంచెం బా. కొంచెం వెనక్కి బా.
అందరూ కవర్ అయ్యేటట్టు రండి.
జనాలు చేరాలని ఆవేశపడి
తీసుకుంటారు.
ఇదో మన అంజి సర్లే.
నాగేందర్.
అందరూ వచ్చినారా? ఈ పక్క. గౌరవ సభ్యులకు నమస్కారం. ఈరోజు NHRC జాతీయ మానవ హక్కుల అధ్యక్షురాలు సాయిని విజయభారతి గారు మన కదిరి బార్ అసోసియేషన్ చేయడం జరిగింది. మేడం మన పుట్టినిల్లు కూడా ఇక్కడే అని చెప్పేసి తెలిసింది. నేషనల్ HRC చైర్మన్గా ఎన్నికైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తర్వాత మన బార్ తరపున మన ఊరికి గర్వకారణంగా ఈరోజు ఇక్కడ విచ్చేయడం జరిగింది. మనం ఇక్కడ దేనికి గాను మనమంతా కూడాను ఈరోజు చిరు సత్కారం చేసి తర్వాత మన బార్కి ఇన్వైట్ చేయడం జరిగింది.
బహుశా వచ్చినప్పుడు చూసింటారు. కదిరి నుంచి పాలసముద్రం లోపల ఒక టోల్ గేట్ ఉంది. అదంతా ఒక 15 కిలోమీటర్స్ లోపల. అక్కడ నుంచి మళ్ళీ బత్తలపల్లికి యువతల్ని అంతా ఒక 50 కిలోమీటర్ లోపల ఇంకో టోల్ గేట్.
సార్, మన ఫండమెంటల్ రైట్ కి
ఫండమెంటల్ రైట్ ఇప్పుడు గవర్నమెంటే
వినండి, గవర్నమెంట్ అఫీషియల్ స్పందించినప్పుడు మనకు వయలేషన్ జరిగింది. గవర్నమెంట్కి వెళ్ళాము, స్పందించలేదు, మీరు పంపండి.
అది మీకు చెప్తాను, డిస్టెన్స్
డిస్టెన్స్
రెగ్యులేషన్ ఏంటంటే 75 kilometers above ఉన్నా.
ఆడ పెట్టే ఇట్లా అట్లా మధ్య Venkatesh ఆడ పాప తిరగదు, ఆడ పెట్టేయమ్మా.
Construction of bridges, bypass roads
జెండా.
మనకి ఇంకా కంప్లీట్ కాలేదు.
మేడం, నేను ప్రౌడ్గా భావిస్తున్నాను. ఎందుకంటే మా జాతీయ స్థాయిలో
Yes sir, thank you, thank you so much sir.
Shekhar. Shekhar బాబు.
మీ అందరి అభిమానానికి హృదయపూర్వక ధన్యవాదాలు.
బార్ అసోసియేషన్ నుంచి సార్, రవి సార్. చాలా అందుకే చెప్తున్నా.
మేడం, నేను ప్రౌడ్గా భావిస్తున్నాను. ఎందుకంటే మా జాతీయ స్థాయిలో
Yes sir, thank you, thank you so much sir.
Shekhar. Shekhar బాబు.
మీ అందరి అభిమానానికి హృదయపూర్వక ధన్యవాదాలు.
బార్ అసోసియేషన్ నుంచి నరసింహ మన
చాలా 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 హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్.
Madam, Ravindra Babu sir, madam ఏ విషయం సార్?
సార్ సార్, నేను అంటే నమస్తే అందరికీ.
నరసింహ.
నా సోదర అడ్వకేట్స్ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను కూడా 92లో లా పాస్ అయినా 95 నుంచి ప్రాక్టీస్ చేశాను. హైకోర్టులో సెంట్రల్ గవర్నమెంట్ అడిషనల్ స్టాండింగ్ కౌన్సిల్గా ఉన్నాను. తర్వాత ఎక్కువ మ్యాటర్స్ నేను ఫ్యామిలీ కోర్ట్ మ్యాటర్స్ విమెన్కి సంబంధించి తీసుకునేదాన్ని. నేను సోషల్ యాక్టివిస్ట్ని. మా అమ్మగారు ఇక్కడ తనకల వాళ్ళ నాన్నగారిది. చిన్నప్పుడు ఆమె 5 ఏళ్ల వయసులో నెల్లూరు వెళ్ళిపోయారు, వాళ్ళ మేనమామలు తీసుకెళ్ళిపోయారు. అందువల్ల మేము నెల్లూరులో పుట్టాము. మ్యాక్సిమం హైదరాబాద్లోనే నా చదువు అంతా కూడా అయింది. అయితే NHRC దాకా వెళ్ళడం అనుకున్నటువంటి విషయం మీతో ఒకసారి, నా కో అడ్వకేట్స్ కాబట్టి మీరు మీతో పంచుకోవడం చాలా సంతోషం అనిపిస్తుంది.
చెప్పండి.
బేసికల్గా నేను BA BEd చేసి తర్వాత లా చేశాను. ఈ BA BEd చేయడానికి కూడా వెనక ఒక పెద్ద కారణం ఉంది. కేవలం ఇంటర్మీడియట్తో నా వివాహం అయిపోయింది, ముగ్గురు పిల్లలు పుట్టారు. పుట్టిన తర్వాత నాకు ట్రైబల్ ఏరియాస్లో హరిజన వాడల్లో ఆ పిల్లలకి సంస్కార కేంద్రాలు పెట్టి వాళ్ళకి చదువు చెప్తూ ఉండేదాన్ని, అంటే ఫ్రీ సర్వీస్గా. సో నా ఆయనకు ఒక నేషనలిస్టిక్ థింక్ కలిగిన ఆర్గనైజేషన్ ఉంది. చేస్తూ ఉన్నటువంటి సమయంలో నాకు అనిపించింది, నేను ఒక టీచర్ని అయితే ఇంకా 10 మందికి చెప్పగలను కదా అనిపించి BA చదవడం కష్టపడి ఆ రోజులు ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని ఇంటికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళతోటి ఎంట్రన్స్ రాసి BEdలో గవర్నమెంట్ కాలేజెస్ సీట్ తెచ్చుకొని పాస్ అయ్యాను. తర్వాత ఒక 10 స్కూల్స్కి వెళ్ళి మీ స్కూల్లో నాకు గంట టైం ఇవ్వండి, నేను మీకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఒక గంట ఇస్తాను, ఆ విధంగా మాట్లాడుకొని ఇదే తర్వాత ఒక హైదరాబాద్ ట్రాన్స్ఫర్ కావడం, అక్కడ ఆర్ఫనేజ్కి మాతాజీగా ఉండేదాన్ని. ఆ పిల్లల యొక్క జీవిత గాథలు అవన్నీ విన్న తర్వాత సమాజంలో పెద్దలు చాలామంది ఉన్నారు, మెయిన్ అడ్వకేట్స్, రైటర్స్ ఇలాంటి వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళు చెప్తే సమాజం బాగా వింటుంది, వాళ్ళు చేత చెప్పించాలంటే ముందు నేను ఆ స్థాయికి వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకొని అప్పుడు లా చేశాను. నేను లా చేసి లాయర్గా మారి నేను కోర్టుకి వెళ్ళింది చాలా తక్కువ, సమాజంలో తిరిగింది చాలా ఎక్కువ. అందువల్ల ఎక్కువ సమాజం యొక్క సమస్యలు ఇవన్నీ చూస్తూ ఉండేదాన్ని. సరే, ఆ దీంట్లో 47 ఇయర్స్ ఆర్గనైజేషన్ పని అనండి, లేదా సోషల్ యాక్టివిస్ట్గా ఉంటూ నాకు మరి భగవంతుడు ఎందుకో ఎవరి మాధ్యమంగానో అక్కడ దాకా వెళ్ళేటటువంటి అవకాశం కల్పించాడు.
అవును, నేను కోర్టులో ఉన్నాను, మళ్ళీ
నేనుగా పవిత్రమైనటువంటి నా న్యాయాలయంలో చెప్తున్నాను, నేనుగా ఏ రోజు ప్రయత్నం చేయలేదు.
మళ్ళీ 1 అవర్ అవుతుంది. చెప్పలేను, కోర్టులో కేసు ఆర్గ్యుమెంట్
భగవంతుడు నన్ను అక్కడికి తీసుకువెళ్ళాడు డివైన్ ప్లేస్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది, అడ్వకేట్స్గా మనం ఎంత చేస్తున్నామో NHRC నుంచి ఇంకా అంతగా అధికంగా చేయొచ్చని అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది.
మీడియా మళ్ళీ చెప్తాను.
ఎందుకంటే ఒక అడ్వకేట్గా కోర్టు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎన్నేసి గంటలు నిలబడ్డా నాకు తెలుసు.
ఒక సోషల్ యాక్టివిస్ట్గా జువెనైల్ హోమ్స్కి, హాస్టల్స్కి వెళ్ళి లోపలికి ఎంటర్ కాలేక ఎవరెవరో పర్మిషన్లు తీసుకొని వెళ్ళిన మొదటి రూమ్ వరకే పరిమితం అయిపోయి పిల్లలతో కూడా మాట్లాడలేనటువంటి స్థితి అనుభవించాను. ఆడపిల్లల మీద అత్యాచారాలు జరిగినా, వాళ్ళ మీద ఏ అన్యాయం జరిగినా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఒక మినిస్టర్కి ఒక మెమరాండం ఇవ్వాలన్నా, ఒక గవర్నర్కి ఇవ్వాలన్నా ఎన్ని రోజుల నుంచి ప్రయత్నాలు చేయాలో, ఎంతమందిని బతిలాడాలో మాకు అర్థమైంది. NHRCకి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో మనం కూర్చొని ఆన్ the spot మనం మినిస్టర్తో మాట్లాడచ్చు, చీఫ్ సెక్రటరీని పిలిపించవచ్చు, కన్సర్న్ అయితే అథారిటీస్ ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరైనా కావచ్చు. ఒక్క ఫోన్ కాల్ చేస్తే లైన్లోకి రావాలి, లేదు మీరు డాక్యుమెంట్స్ తీసుకొని రమ్మంటే రావాలి, లేదు పలానా జిల్లాకు వచ్చంటే కలెక్టర్ వచ్చి కలవాలి, దానికి సంబంధించిన ఎస్పీ వచ్చి కలవాలి. మరి దానికి ఉన్నటువంటి అంత విలువ ఏంటి అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందండి. మనం ఎన్నో కేసులు చేస్తూ ఉంటాం. ఎక్కడైతే గవర్నమెంట్ అఫీషియల్స్ వల్ల ఫండమెంటల్ రైట్స్ వయలేషన్ జరిగిందో, హ్యూమన్ రైట్స్ వయలేషన్ జరిగిందో, వాళ్ళు స్పందించినప్పుడు మనం NHRCకి వెళితే NHRC నుంచి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కోసం ఇమీడియట్గా అడుగుతారు. మనందరం అడ్వకేట్స్ కాబట్టి NHRC గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు. కొన్ని కేసెస్ మనం సుమోటోగా తీసుకుంటాం, కొన్ని కేసెస్లో సడన్ ఇన్స్పెక్షన్కి వెళ్తాం, కొన్ని కేసెస్లో ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్తాం. సపోజ్ నేను 8 నెలలు అయింది ఇక్కడ అపాయింట్ అయ్యి, అయిన తర్వాత నేను కలకత్తాలో సందేశ్ ఖాళీ వెళ్ళొచ్చాను. సందేశ్ ఖాళీ ఒక నరక కూపం. ఆ నరక కూపంలోకి వెళ్ళి రావడం, వచ్చిన తర్వాత అక్కడ ఎవరైతే డాన్ ఉన్నాడో అతను అరెస్ట్ చేయడం, సిబిసిఐడికి ఇవ్వడం జరిగింది. కలకత్తాలో డాక్టర్ కేసు తిరిగింది. ఆ రోజు నేను ఐఐటి ఖరగ్పూర్లో ఉన్నాను. ఆన్ the spot అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తే మొత్తం 4000 మంది పైన ఈ డాక్టర్ స్టూడెంట్స్ అంతా కలిసి వాళ్ళు ధర్నా చేస్తున్నారు. అమ్మాయి పేరెంట్స్తో మాట్లాడడం జరిగింది. వెంటనే సుమోటోగా స్వీకరించా. NHRC సుమోటోగా స్వీకరించగానే వెంటనే సుప్రీంకోర్టు తీసుకుంది, CBCID enter అయింది. ఈ వాళ్ళిద్దరు ఉన్నప్పుడు ఇంకా NHRC మళ్ళీ ఇన్వాల్వ్ కాకూడదు. సో దీనికి కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి కాబట్టి కోర్టులో పెండింగ్ కేసెస్లో వెళ్ళము, అవసరమైతే కోర్టులో ఉన్న డాక్యుమెంట్స్ తెప్పించి మనం చూడగలం. అదేవిధంగా ప్రైవేట్ ప్రాపర్టీస్ విషయంలో వెళ్ళము, సర్వీస్ విషయంలో వెళ్ళము, గవర్నమెంట్ సర్వీస్కి సంబంధించిన విషయంలో వెళ్ళము. కానీ మిగతా డిపార్ట్మెంట్స్ అంతా విషయంలో మాత్రము మనం అందరం కూడా అడ్వకేట్స్ని HRDs కూడా మారాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం.
ఒక రోడ్డు వేస్తున్నారు, ఆ రోడ్డు మీద కన్స్ట్రక్షన్ మెటీరియల్ అంతా వేశారు, తీయమంటే తీయరు. అసలు రోడ్డు మీరు తీసుకున్నటువంటి మెటీరియల్ ఏ లేయర్కి ఏం వేస్తున్నారు, ఎంత వేస్తున్నారు, ఏం అడిగినా ఎవరు చెప్పరు. ఆ కాంట్రాక్టర్ మన ముఖం కూడా చూడ్డు, మనం అడిగినా చెప్పరు, పైపించి అడ్డంగా వేసి పెడతారు, ఎంతమంది పడుతూ ఉంటారు. మా ఏరియాలో ఈ విధంగా వేసిన మెటీరియల్ని క్రాస్ చేసుకుంటూ వెళ్తూ వెనక్కి పడిపోయిన ఒక అడ్వకేట్, 52 సంవత్సరాలు సార్, అతనికి వెంటనే బ్రెయిన్ మెమరీ కట్ అయిపోయింది. అతను ఇప్పుడు ఒక బెడ్ రిడన్ జీవోత్సవంతో సమానం ఇప్పుడు అతను. దాని మీద మనం ఒకసారి ఆ డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఒక లెటర్ రాసి, మీ వాళ్ళు చేసిన పని వాళ్ళు ఇట్లా జరిగింది, వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ రాలేదు, ఇమీడియట్గా మనం NHRCకి వెళ్ళొచ్చు. NHRCలు వేయించాను అమ్మాయి చేత. వేయించిన తర్వాత ఇప్పుడు యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కోసం పంపించింది. అతనికి ఇమ్మీడియట్గా కాంపన్సేషన్ ఇవ్వమన్నారు. మన దగ్గర మన నాగేంద్ర ఉన్నారు కదా, నాగేంద్ర వాళ్ళ బ్రదర్, కానీ ఇక్కడ కోవిడ్ పీరియడ్లో భోజనాలు సప్లై చేశాడు. 24 లక్షలు ఖర్చు పెట్టాడు, 2 లక్షలు మాత్రమే వచ్చింది. మిగతా డబ్బు కోసం చాలా ప్రయత్నం.